ఇది ఐదు సంవత్సరాల్లో మీ నియోజకవర్గాల్లో మీ అందరి బాధ్యత ప్రతి ఒక్కరికి ఔట్ సైట్ పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఎవరికైతే ఇంటి జాగా లేని ప్రతి ఒక్క వ్యక్తికి ఇంటి జాగా ప్రొవైడ్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అది దానికి మీరు అందరూ కూడా ఇప్పటి నుంచి ఎన్యూమరేషన్ చేశాం జియో ట్యాగింగ్ చేసాం మీకు డీటెయిల్స్ పెడతాం మీరు తీసుకొస్తే ల్యాండ్ డెక్వేషన్ చేయాలన్నా ప్రభుత్వ భూమి ఉందా ఓసారి పాత భూములు కూడా హౌసింగ్ కాలనీలు వేసారు అది కూడా ఒక సెంట్ ఇచ్చారు ఆ సెంట్ వల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి నివాస యోగ్యం కాని ఇచ్చారు దూరంగా ఎక్కడ ఇచ్చారు వాళ్ళ అక్కడ నుంచి మళ్ళా పనులకు రావాలంటే వచ్చే పరిస్థితులు లేరు అలాంటప్పుడు నేను ఆలోచించేది చాయిస్ వాళ్ళకే వదిలిపెడతాను వాళ్ళు గాని కన్సాలిడేట్ చేయమంటే అక్కడే కావాలంటే కన్సాలిడేట్ చేసి అందరికీ రెండు సెంట్లు ఇచ్చే విధానానికి శ్రీకారం ఇస్తాం అక్కడ వద్దని అంటే ఎక్కడ కావాలో అక్కడ ఇంటి జాగా ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను ఇంటి జాగా అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటాం హండ్రెడ్ ఈ రాష్ట్రంలో ఇల్లు లేదనకుండా హండ్రెడ్ పర్సెంట్ ఇండ్లు కట్టించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది మీ నియోజకవర్గాల మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది శానిటేషన్ హైజనిక్ కండిషన్స్ కోసం ఒకప్పుడు మహిళ ఆడబిడ్డ ఆత్మ గౌరవం కింద టాయిలెట్స్ ఇచ్చా ఇప్పుడు కొంతమంది కొన్ని కారణాల వల్ల లేని పరిస్థితుంది ప్రతి ఒక్క ఇంటికి ఒక సంవత్సరం ఆరు నెలల అవన్నీ కూడా పూర్తి చేయాలి ప్రతి ఒక్క ఇంటికి వాటర్ సప్లై ట్యాప్ వాటర్ విత్ సస్టైనబుల్ సోర్స్ ఏదో బోర్ కింద ట్యాప్ నీళ్లు ఇస్తే అది బోర్ ఎండిపోతే నీళ్లు రావు అట్లా కాకుండా సస్టైనబుల్ సోర్సెస్ నుంచి వాటర్ ఇస్తాం ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఒకప్పుడు దీపం పెట్టాం గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం దేశంలో మొట్టమొదటిసారిగా దీపం పెట్టి గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన రాష్ట్రం సమ ఆంధ్రప్రదేశ్ ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చాం ఈ రోజు మళ్ళీ దీపం టూ కింద మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చి మహిళలను ఆదుకుంటున్నాం ఆ కార్యక్రమం కూడా వచ్చింది నుంచి ఎలక్ట్రిసిటీ ఇక్కడ మీరు గ్యాస్ కూడా చూస్తే కొన్ని ప్రాంతాల్లో పైప్డ్ గ్యాస్ వస్తా ఉంది అది వచ్చినప్పుడు దాన్ని కూడా కనెక్ట్ చేస్తాం అవసరమైతే ఇక్కడ ఇచ్చే సబ్సిడీ వాళ్ళకే ఇస్తాం అప్పుడు ఇంకా గ్యాస్ కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు కనెక్ట్ చేసే పరిస్థితి లేదు ఇరవై నాలుగు గంటల గ్యాస్ ఉండే పరిస్థితి వస్తుంది ఎలక్ట్రిసిటీ అండ్ సోలార్ రూఫ్ ప్రతి ఒక్క ఇంటికి కరెంట్ ఉండాలి పెట్టుకోగలిగిన వాళ్ళందరూ డెమోక్రటైజేషన్ పవర్ జనరేషన్ లో మీరు రూఫ్ టాప్ పెట్టుకుంటారు ఆ రూఫ్ టాప్ పెట్టుకొని మీరే కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు మీరే వాడుకుంటారు ఈ రోజు మనం చూస్తే ఆంధ్రాలో ఎండలు విరిగిపోయినాయి పెరిగిపోయినాయి ఉన్నాయి మీరు ఏసీ పెట్టుకొని బాగా ఇక్కడ హ్యాపీగా ఉన్నాం కరెంట్ ప్రతి ఒక్క ఇంట్లో కూడా అలాంటి కంఫర్ట్ ఎందుకు క్రియేట్ అని అడుగుతున్నా పైన ఎండ సూర్యుడు కింద ఏసీ చిన్న రూమ్ పెట్టుకున్నా ఫ్యాన్ గాని ఏసీ గాని పెట్టుకునే అవకాశాలు వస్తే వస్తాయి ఆఫ్ టైం ఈ విషయంలో కూడా ప్రతి ఒక్క ఇంటికి సోలార్ రూఫ్ గాని కుసుమ్ కింద మన పొలాల్లో మనం కరెంట్ తయారు చేసుకుని మనకు అవసరమైన కరెంటు వాడుకొని అవసరమైతే ట్రాక్టర్లు కూడా ఛార్జింగ్ చేసుకుని ఇంటికి కూడా వాడుకునే అవకాశాలు వస్తాయి అలాంటి వ్యవస్థకు శ్రీకారం చూపుతాం నా ఉద్దేశం ఒకటే ప్రతి ఒక్కరికి కూడా కాస్ట్ తగ్గిస్తూ జీవన ప్రమాణాలు పెంచడం అనేది ప్రధానమైన ఉద్దేశం డిజిటల్ కనెక్టివిటీ హై స్పీడ్ ఇంటర్నెట్ యాక్సెస్ ఫర్ ఎవ్రీ హౌస్ వైఫై ఇస్తాం డిజిటల్ కనెక్టివిటీ ఇస్తాం అది కూడా నీట్ బేస్ బట్టి వాళ్ళకి ఎంత కావాలంటే ఎంత బ్యాండ్ విత్ కూడా ప్రొవైడ్ చేస్తాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఫైవ్ జీ గానీ సిక్స్ జీ గానీ ఏది కావాలో అన్ని ప్రొవైడ్ చేస్తాం ఇప్పుడు నిన్న మొన్న మీరు చూసి సెటిలైట్స్ కూడా ప్రైవేట్ సెక్టర్ లో వచ్చేస్తున్నాయి ఇలాంటి అనేక మార్పులు వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకుంటాం అల్టిమేట్ గా మనందరూ ఏమి హెల్తీ వెల్తీ హ్యాపీ ఫ్యామిలీ నేను మళ్లీ మళ్లీ చెప్తున్నా ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం ఒక ఆరోగ్యకరమైనటువంటి డబ్బులు కూడా సంపాదించుకుని ఆనందంగా ఫ్యామిలీ జీవితం గడపాలంటే అలాంటి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇక్కడ రావాల్సిన అవసరం ఉంది दाखानोहदमेंस्ता